నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బూతులతో రెచ్చిపోయిన అనేక మంది మద్దతుదారుల్లో ఒకరు శ్రీరెడ్డి అని చెప్పాలి. ఆమెకి ఇప్పుడు ప్రధానంగా అరెస్టు భయం పట్టుకుంది. ఏపీలో వివిధ ప్రాంతాల్లో నమోదవుతున్నటువంటి కేసుల్లో ఆమెను ఇవాళ వణుకు పుట్టిస్తున్నట్టుగా కనిపిస్తుంది. క్షమించి వదిలేయండి అంటూ కూడా విజ్ఞప్తులు చేస్తూ వీడియోలు, ఓపెన్ లెటర్లు రాస్తూ ఇవాళ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నారు. మరోవైపు సీరియస్ డిస్కషన్ జరుగుతుంది. కానీ టీడీపీ పార్టీ మద్దతుదారులు మాత్రం ఖచ్చితంగా ఎన్ని లెటర్లు రాసినా క్షమించాల్సినటువంటి అవసరం లేదు, గతంలో అంత మేర రెచ్చిపోయింది. మరోవైపు ఆమె మాటలకి, ఫిల్తీ లాంగ్వేజ్కి అడ్డు అదుపు లేకుండా పూర్తి స్థాయిలో చెలరేగిపోయింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అండ చూసుకొని అంటూ కూడా టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఇవాళ ముక్తకంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే నటి శ్రీరెడ్డి వైసీపీ హయాంలో తరచూ సోషల్ మీడియాలో కాంట్రవర్సీ కామెంట్లు చేస్తూ వివాదాల్లో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టినటువంటి వారిపైన కొరడా జులిపిస్తుండడంతో అరెస్టు భయంతో శ్రీరెడ్డి మొన్న వీడియో రిలీజ్ చేశారు. మతి తప్పి ప్రత్యర్థులపై తప్పుడు కూతలు కూశాను, క్షమించాలని అందులో వేడుకున్నారు. అయినా ఇవాళ కూటమి శ్రేణులు ఆమెనే టార్గెట్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. గతంలో ఆమె నోట వెంట వచ్చినటువంటి బూతులో ఆ కామెంట్లను ఇవాళ పోలీసులకు అందజేసి కేసులు పెట్టాలని ఫిర్యాదులు ఫిర్యాదుల్లో పేర్కొంటూ ఉన్నారు. అయితే ఇప్పటికే పోలీసులు ఆమెపై కేసులు నమోదు చేశారు, అరెస్టు చేస్తారనే ప్రచారం జరుగుతోంది. దీంతో పరిస్థితి చేదాటిపోతుందని గ్రహించినటువంటి శ్రీరెడ్డి ఈసారి ఏకంగా మంత్రి లోకేష్కే బహిరంగ లేఖ రాశారు. అంటే తెలుగు అమ్మాయిని క్షమించి వదిలేయాలని, తెలియక తప్పు చేశారంటూ క్షమాపణలు చెప్పారు. తనను అరెస్టు చేయొద్దని ప్లీజ్ లోకేష్ అన్న నన్ను వదిలేయండి అంటూ వేడుకుంటున్నారు శ్రీరెడ్డి. సేవ్ my family, నాపై నమోదైనటువంటి కేసుల నుంచి నన్ను బంధ విముక్తురాల్ని చేయండి అంటూ కూడా ప్రాధాయపడుతున్నారు. సో శ్రీరెడ్డి రాసినటువంటి ఓపెన్ లెటర్ ఇదే. దాంట్లో కంటెంట్ కనుక ఒకసారి మనం చూస్తే, లోకేష్ అన్న నేను పుట్టింది గోదావరి, అయినా పెరిగింది మొత్తం విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే. అందుకే నాకు మీ కమ్యూనిటీ వాళ్ళే తొంభై ఐదు శాతం ఫ్రెండ్స్. ఈ విషయాన్ని చాలా వీడియోలో చెప్పాను. వెరీ రేర్ కొంత కేసుల్లో మైట్ బి నేను మెన్షన్ చేసి ఉంటాను, కానీ నేను అవమానించలేదు. మా అమ్మ నాన్న కూడా విజయవాడతోనే ఎక్కువ అనుబంధం ఉంది. అలాగే మా సొంత ఇల్లు గట్రా అక్కడే. అట్లాంటిది అమరావతి రావడం మా ఇంట్లో వాళ్ళని ఎంతో సంతోషపెట్టింది. ఎందుకంటే వాళ్ళకున్న అరాకొరా సొంత ఇల్లు రేట్లు పెరిగాయని. అందుకే మా అమ్మ నాన్నలు ఇద్దరు కూడా టీడీపీకే ఓటు వేశారు. లోకేష్ అన్న మీరు కొన్ని విషయాల్లో ఎంతో మొండిగా ఉంటారో అంతకంటే ఎక్కువ మంచితనం కూడా ఉంది. సో ఈ కేసుల విషయంలో మాట్లాడమని నేను అంతకు ముందు వీడియోలో చెప్పినట్టుగా సారీ చెప్పమనింది కూడా మా కుటుంబ సభ్యులే. అలాగే మా కుటుంబ సభ్యులు మీతో డైరెక్ట్గా మాట్లాడమని చెప్పారు. అయినా నాకు అంత స్థాయి లేదు, అందుకే ఈ ఓపెన్ లెటర్ రాస్తున్నా అంటూ కూడా శ్రీరెడ్డి చెప్తూ ఉన్నారు. అన్నా నేను మీ పార్టీని, కార్యకర్తల్ని, మీ అభ్య అధికారుల్ని, మీ అనుబంధ మీడియా సంస్థల్ని, జనసేన జనసేన మీడియా వీర మహిళల్ని, వారి కుటుంబ సభ్యుల్ని కూడా ఆల్రెడీ నేను అనేక సందర్భాల్లో సారీ చెప్పాను. అనేక సార్లు నేను రూడ్గా మాట్లాడటం జరిగింది. అందుకే మళ్ళీ క్షమించమని అడుగుతున్నా అంటూ కూడా శ్రీరెడ్డి ఇవాళ ఓపెన్ లెటర్ ద్వారా ప్రాధాయపడుతుంది.
గత పది రోజులుగా మీడియాలో వచ్చే కథనాలు, వాటి కింద కార్యకర్తలు పెట్టే కామెంట్లు, మీ నాయకులు చేసే కామెంట్లు, డిబేట్లు చూసిన తర్వాత, కూటమిలో ఉన్న అందరూ కూడా చేసేటువంటి అటాక్ చూసిన తర్వాత నాకు అర్థమైంది నేను ఎంతమంది మనోభావాలను దెబ్బతీశానో, బాధ పెట్టానో అర్థమైందంటూ కూడా శ్రీరెడ్డి చెప్తున్నారు. ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నా, ఒక వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా ప్రమాణం చేసి చెప్తున్నా, ఇంత మంది మనోభావాలు జిగుప్సాకర భాషలో నేను మాట్లాడి తప్పు చేశాను. నా పూజలు, హోమాలు, భక్తి గురించి బహుశా మీకు తెలిసే అవకాశం లేదు. ఇంత పూజలు ప్రార్థనలు చేసే నేను ఈ పాపం ఎలా చేశానో, ఏ కండకావరంతో చేశాననేది కూడా నాకు అర్థం కావడం లేదు. అందుకే ముందుగా Chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, మిగతా మీడియాకి నా హృదయపూర్వకమైనటువంటి సారీ. మీ అందరూ పెద్ద మనసు చేసుకొని తెలుగు అమ్మాయిని క్షమించండి అంటూ కూడా చెప్తున్నారు. లోకేష్ అన్న, నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నా, ఇప్పటి పరిస్థితుల్లో నేను జారుకోవడానికి ఈ లెటర్ అనుకోకండి. ఈ వారం ఆహారం నిద్ర లేకుండా కామెంట్స్ చదివి ఎంతో మనోవేదనకు గురై తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. నేను ఒక విషయం అంటే దయచేసి నొచ్చుకోకండి. ఇన్ కేస్ ఫ్యూచర్లో వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి వచ్చినా తిరిగి నా బుద్ధి వక్రం అవుతుందని అనుకోకండి. అలా చేస్తే ప్రైవేట్ వ్యక్తులతో నన్ను ఏమైనా చేయించవచ్చు. ఇక ఫిల్తీ లాంగ్వేజ్ ఎవరి మీద కూడా వాడనని మా కులదైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నా దాకా వచ్చేసరికి నేను చేసినటువంటి తప్పేంటో అర్థమైంది. ఎంత బాధ ఉంటుందో ఇప్పటికే నేను నా కుటుంబం అనుభవ ఇస్తున్నటువంటి క్షోభ వెయ్యి సంవత్సరాలకు సరిపడా అనుభవించాం. ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు. నన్ను కొడితే ఒక నెలో లేదంటే మూడు నెలలకో గాయాలు మానిపోవచ్చు. కానీ నా వల్ల ముగ్గురికి జీవితాంతం శిక్ష వేసిన దాన్ని అవుతాను. నా బాధ నాకంటే మీకు బాగా ఎక్కువ మందిని ఇంతమందిని పాలిస్తున్నటువంటి మీకే అర్థమై ఉంటుంది. ప్లీజ్ అన్న, సేవ్ my life అంటూ కూడా ఇవాళ శ్రీరెడ్డి వాపోతున్నటువంటి పరిస్థితి. మూవీ ఫీల్డ్లో ఉన్న చిరంజీవి, నాగబాబులకు అందరికీ కూడా నా క్షమాపణలు. శ్రీరెడ్డి ఇవాళ ఫెయిల్డ్, మూవీ ఫెయిల్డ్, పాలిటిక్స్లో ఫెయిల్డ్, ఇవన్నీ కూడా నేను అగ్రి అవుతున్నాను. షర్మిలక్క, సునీతక్క కూడా క్షమించండి అంటూ కూడా లెటర్ ముగించారు శ్రీరెడ్డి. తర్వాత వైఎస్ఆర్సీపీ అధినేత జగన్కు, భారతికి కూడా శ్రీరెడ్డి లేఖ రాశారు. ఇవాళ వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చారని వాపోయారు. సాక్షిలో పనిచేసినప్పటి నుండి కూడా ఇద్దరిపై గౌరవ మర్యాదలు ఏర్పడ్డాయని, ఇప్పుడు తన వల్ల పార్టీకి చెడ్డ పేరు వచ్చిందని అన్నారు. ఇకపై పార్టీకి, పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండాలనుకుంటున్నట్లుగా శ్రీరెడ్డి మరో లేఖలో రాస్తూ తెలిపారు. జగన్ కూడా క్షమాపణలు కోరారు. జగనన్నకి, భారతమ్మకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ జన్మకి మీ ఇద్దరిని నా కలలో కూడా టీవీలో కాకుండా నిజంగా చూసే అదృష్టం లేదనుకుంటున్నా. ఒక ఫోటో కూడా తీసుకునే అదృష్టాన్ని నేను కోల్పోయానని కూడా ఆమె రాసుకుంటూ, ఎందుకంటే నా పేరులో వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాను. గత కొన్ని రోజులుగా మీడియాలో నేను చేసినటువంటి పనికి అనేక మంది వైఎస్ఆర్సీపీపై దుమ్మెత్తిపోయడమే నన్ను ఎన్నో విధాలుగా మానసికంగా కుంగదీసింది. నేను పార్టీని అనేక మంది మాటల దాడి నుంచి కాపాడటంలో ఎక్కువ డ్యామేజ్ చేశారని గ్రహించలేకపోయాను. ప్లీజ్ నన్ను మీరు కూడా క్షమించండి అంటూ కూడా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్కి, అట్లాగే భారతమ్మకి, షర్మిలమ్మకి అందరికీ కూడా ఇవాళ లెటర్, ఓపెన్ లెటర్ రాసి సారీ క్షమాపణలు కోరుతూ శ్రీరెడ్డి కొంత సంచలనంగా మారింది. పెద్ద ఎత్తున ఈ లెటర్లు ఇప్పుడు డిజిటల్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ వైరల్గా మారుతున్నాయి. మరి ఇంత బహిరంగంగా క్షమాపణలు కోరినటువంటి శ్రీరెడ్డి విషయంలో మరి ఏపీ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు లోకేష్ అన్న ఏం డెసిషన్ తీసుకుంటారో వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా శ్రీరెడ్డి ఓపెన్ లెటర్ల పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరోవైపు ఖచ్చితంగా లోకేష్ అట్లాగే ఏపీ ప్రభుత్వ పెద్దలు పవన్ కళ్యాణ్ కానీ లేదంటే కనుక ఏపీ ప్రభుత్వ పెద్దలు అందరూ శ్రీరెడ్డిని క్షమించే అవకాశం ఉందా లేదా, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.